ఫస్ట్ మనం చేయాల్సింది Law of attraction నాకు పని చేస్తుంది. ఆకర్షణ సిద్ధాంతం ఉంది అని నమ్మాలి. ఫస్ట్ నమ్మాలి. ఫస్ట్ నమ్మితే జరుగుతుంది. అసలు ఏం జరుగుతుందంటే, కొందరి జీవితాలలో, కొందరి లైఫ్‌లో నేను చూస్తున్నాను. ఫాదర్, మదర్ ఏమైనా అవుదామంటే స్టూడెంట్స్‌కి చాలా కలలుంటాయి. స్టూడెంట్స్ అవ్వండి, ఎవరైనా అవ్వండి. ఒక ఫ్యామిలీలో ఎవరైనా ఒక పర్సన్ ఉంటే, వాళ్ళకి ఏదైనా టాలెంట్ ఉంటే వాళ్ళు గుర్తించాలి ఫస్ట్. వాళ్ళు గుర్తిస్తారు, వాళ్ళకే తెలుస్తుంది తప్ప బయట వాళ్ళకి తెలీదు వాళ్ళు ఏం చేయగలరని. సో, బయట వాళ్ళు ఏమనుకుంటారంటే, వాళ్ళు నా దారిలో నడవాలని. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం రీసెంట్‌గా చూసాం కదా! మోహన్ బాబు, మనోజ్ కేసులో ఏం జరిగిందనేది. అంటే ఇప్పుడు ఇష్టం లేని పెళ్ళి, మ్యారేజ్ అననివ్వండి, చదువుకోవడం అనివ్వండి, ఏదైనా టాలెంట్ ఉన్న అనివ్వండి, పిల్లల్ని ఎలా నొక్కేసి పెడతారంటే, వాళ్ళు చెప్పిందే వేదం అంటారు. ఫ్యామిలీలో మీకు ఏ మెంబర్ అయినా అవ్వచ్చు. ఓన్లీ పేరెంట్సే చేస్తున్నారని లేదు ఇక్కడ. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వేరే ఒక వాళ్ళ మనసును అర్థం చేసుకోకుండా అది సక్సెస్ అవుతుందా లేదని తర్వాత విషయం. మనిషికి ఒక ఇది ఉంది అని అంటే తర్వాత వాళ్ళకి టైం ఇవ్వాలి. Take time. మనం ఎన్నో సినిమాలు చూస్తున్నాం కదా! ఒక్కొక్క సినిమాలో మన Telugu సినిమాలే మనం చూస్తున్నాం కదా! 1 year, take 1 year అని చెప్పేసి. అంటే ఆ టైం లిమిట్‌లోనే వస్తుందనా? లేకపోతే రాదనా? What is this? మనం ఇప్పుడు ఒక మనం ఏదైనా చేయాలనుకుంటే కూడా దానికొక టైం ఉంటుంది. మొమెంటమ్ ఉంటుంది. దానికి చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు ఆకర్షణ సిద్ధాంతం తెలిసిన వాళ్ళకే ఈ మొమెంటమ్ గురించి ఎప్పుడు వాళ్ళు సక్సెస్ అవుతారు, అవుతారా లేదా, అసలు ఏం జరుగుతుంది, అవుతారా లేదా అని పక్కన పెట్టి మనకి ఇష్టమైన ప్యాషన్ ఉన్న పని మనం చేస్తున్నాం. మనకిష్టమైనది మనం చేస్తున్నప్పుడు మనకెవరు మనకు తెలిసినంతగా పక్క వాళ్ళకి తెలవదు, ఏమీ తెలీదు ఏం జరుగుతుందనేది. సో వేరే వాళ్ళని చేయనివ్వాలి. నేను అనేది ఏంటంటే just give space, give children some space. పిల్లలు కానివ్వండి, ఎవరైనా కొంచెం స్పేస్, కొంచెం టైం, కొంచెం గ్యాప్, కొంచెం నమ్మకం ఉంచాలి. ఫ్యామిలీ తీసుకుందాం. ఆ ఫ్యామిలీకి గడవట్లేదు, డబ్బులు లేవు, కానీ ఆ ఫ్యామిలీలో టాలెంట్ అనేది ఉంది. అర్థమవుతుందండి? టాలెంట్ ఉంది పిల్లలకి, బాగా టాలెంట్ ఉంది. Children have so many talents. ఈ ఫీల్డ్లో వెళ్దాం అనుకుంటున్నారు, ఒకటి అవుదాం, బాస్కెట్ బాల్ ప్లేయర్ అవుదాం అనుకుంటున్నారు, ఇంకొకటి. కానీ వాళ్ళు అది నేర్చుకోవడానికి కానీ, వెళ్ళడానికి కానీ, కోచింగ్ తీసుకోవడానికి కానీ, let suppose cricket player అవుదాం అనుకున్నాం, బాస్కెట్ బాల్ ప్లేయర్ కాదు, ఇంకేదన్నా.
చదువులోనే అనుకుందాం. చదువులో కూడా ఇంజినీరే నువ్వవ్వు, లేదంటే డాక్టరే నువ్వవ్వు, లేదంటే నువ్వు అంటే డాక్టరే అవ్వాలి. లేదు నేను ఆర్మీలో వెళ్తాను, ఆర్మీలో వెళ్ళడానికి వీల్లేదు. లేకపోతే ఇంకేదన్నా అలా. ఇప్పుడు వాళ్ళకేంటంటే ఇప్పుడు let's suppose ఒక ఫ్యామిలీ గురించి చెప్తున్నాను కదా! ఒక ఫ్యామిలీ గడవడంకే చాలా కష్టంగా ఉందనుకుందాం. ఆ కష్టంగా ఉన్నప్పుడు వాళ్ళ టాలెంట్స్ మీద వాళ్ళు పైకొచ్చేదెప్పుడు వాళ్ళ ఆ మూమెంట్, ఆ టైం అనేది ల్యాప్స్ అయిపోతూ ఉంటుంది. కొంత టైం పీరియడ్ ఉంటుంది. ఎనర్జీ ఈరోజు మీకు బాగా క్లియర్‌గా చెప్తున్నాను. Law of attraction, ఆకర్షణ సిద్ధాంతం ఎలా పనిచేస్తుంది అంటే, మన కార్డ్స్ ఉంటాయండి. ఇప్పుడు దేనికైనా ఫ్లో అవుతుంది energy. All this is all energy అని మనకు తెలుసు. మొత్తం ఎనర్జీ. ఎనర్జీతో పనిచేసినప్పుడు మనకేం జరుగుతుందంటే మనలో మనం ఒక ఫీలింగ్ తీసుకున్నాం. ఒక fun, A today's this is my day, I'm fun చేస్తాను. నాకు ఇష్టమైంది నేను ఈరోజు చేస్తాను. I'm having so fun. నాకు చాలా బాగుంది. I'm so happy, feeling happy అని అంటాం. ఇప్పుడు ఈ ఎనర్జీ ఎలా ఉంది చెప్పండి? High energy, highly positive energy. So ఏమంటామంటే నాకు ఉద్యోగం నాకు ఉద్యోగం వస్తుందో రాలేదో, నాకు వస్తుందో రాదో, నేను చేస్తే వస్తుందో, జాబ్ అనే కదా ఏదైనా, నాకు ఇది అవుతుందో లేదో, ఇది ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు కార్డ్స్ అనేవి ఉంటాయి. కార్డ్స్ అనేవి ఉంటే కార్డ్స్లో ఎనర్జీ ఫ్లో అవుతూ ఉంటుంది. సో ఆ కార్డ్స్ ఎనర్జీ ఫ్లో అయినప్పుడు మనము వేరే వాళ్ళకి బోత్ అంటే అలాంటి వాళ్ళనే మనం అట్రాక్ట్ చేస్తాం. ఇప్పుడు let suppose depression ఉందనుకుందాం. ఒక మనిషికి డిప్రెషన్ ఉంది. Depression is not a disease అండి. డిప్రెషన్ is just ఒక మన ఎనర్జీ ఫ్లో ఫ్రీక్వెన్సీ అంతే. ఒక it's not a disease, రోగం అయితే కాదు, అసలు కాదు. అప్పుడు డిప్రెషన్ ఉన్నప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? డిప్రెషన్ ఉన్న వీడియోస్ చూస్తారు, లేదా వాళ్ళు చెప్పేది కూడా అట్లా ఉంటుంది. డిప్రెషన్ ఉండే వాళ్ళకి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఎలా ఉంటుంది, మళ్ళీ ఇంకా డిప్రెషన్లోకి వెళ్తారు, స్ట్రెస్లోకి వెళ్తారు. అలా కాదు. నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఆ డిప్రెషన్ కానీ, స్ట్రెస్ కానీ, సాడ్నెస్ కానీ, ఏ ఫీలింగ్ అయినా కానీ ఆ కార్డ్ మన అలాంటివి మళ్ళీ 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 మన దగ్గరికి ఆ కార్డ్ నుంచి ఎంటర్ అయ్యి మన ఎనర్జీలు మనకు అట్లాంటివి తీసుకొస్తుంటాయి. సో ఇప్పుడు మీరు హై పాజిటివ్ ఎనర్జికల్ వైబ్లో ఉన్నారంటే ఏమవుతుందంటే అలాంటిదే మీరు యూనివర్స్ నుంచి కానివ్వండి, పక్క వాళ్ళ నుంచి, బోత్. మీకు ఇప్పుడు ఎవరైనా కోరుకున్నారు మీరు సాడ్గా ఉండాలని, మీకు ఏ పని జరగకూడదని, మీరు అదేలో ఉంటే you will attract that more. So అది మీ కార్డ్ మీ ఛానల్తో కలిసిపోతుంది, కనెక్ట్ అవుతుంది అనమాట. సో మీరు ఎందుకు కనెక్ట్ చేసుకోవాలి, ఏది కనెక్ట్ చేసుకోవాలో మనకు తెలియాలి. సో నేను చెప్పేది ఏంటంటే ఆకర్షణ సిద్ధాంతం ఫస్ట్ ఉంటుంది అని నమ్మాలి. నా మీద పనిచేస్తుంది, నా మీద కాదు ప్రతి ఒక్కరి మీద పనిచేస్తుంది. కానీ నా మీద పనిచేస్తుంది, నా మీద పనిచేస్తుందండి. నేను మేనిఫెస్ట్ చేస్తున్నాను. ఎవ్రీథింగ్ I manifest, चुटकी में मैनिफेस्ट करती हूँ मैं, चुटकी में మేనిఫెస్ట్ करती हूँ. అది అలా అనుకోవాలి మనం. ఇప్పుడు నేను మ్యాటర్ వచ్చేసి ఏంటంటే, నేను చెప్పబోయేది ఏంటంటే, మనము ఒక పర్సన్కి మనకి తెలుసు, మన ఇంట్యూషన్ చెప్తూ ఉంటుంది, అసలు పేరెంట్స్ ఇంట్యూషన్ కూడా చెప్తూ ఉంటుంది. మీరు ఎవరైనా ఫ్యామిలీలో ఒక టాలెంట్ వాడికి ఉంది అని ఒప్పుకుంటారు చూడండి, వాడికి ఆ టాలెంట్ ఉందని ఒప్పుకుంటారు. కానీ వాడికి ఎంకరేజ్మెంట్ ఉండదు, వాళ్ళకి ఎటువంటి సహాయం చేయరు. కానీ డబ్బు సంపాదించుకురా, డబ్బు సంపాదించుకురా, డబ్బు సంపాదించుకురా. ఈరోజు డబ్బు సంపాదించిన ఆ 4 రోజుల డబ్బుతోనే అయిపోతుంది జీవితం కాదు కదా. ఆ 4 రోజుల డబ్బులతోని వాడు ఎంతటిది పోగొట్టుకుంటున్నాడు అనేది వాల్యుబుల్ డైమండ్స్ లాంటి ఒక లైఫ్ని పోగొట్టుకుంటున్నాడు అనేది ఎవరు గమనించిన విషయం అనమాట. సో ఎప్పుడైనా మనకు తెలిసినప్పుడు you are near any talent, ఎక్కడైనా మీరు అలాంటి చోట ఉన్న పిల్లల్ని కానీ ఎవరినైనా కానీ సపోర్ట్ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. మీకు ఎంత సపోర్ట్ ఉంది, మీకు ఎంతమంది సపోర్ట్ చేస్తే అంత తొందరగా మీరు పైకి రాగలుగుతారు, అంత పాజిటివిటీతోనే ఉంటారు. కానీ ఒక్క విషయం చెప్తాను, చాలామంది చాలా నెగిటివిటీలోనే పైకొచ్చి ఉన్నారు. చాలామందికి సక్సెస్ అవ్వాలనిసిన వాళ్ళకి ఎప్పుడైనా ఇది వస్తూనే ఉంటుంది. ఏంటంటే ప్రతి మెట్టుకు అడ్డంకులు అనేది ఉంటాయి. సో గాబరా పడకుండా, భయపడకుండా ఉండాలి. మనం అదే వైపులో ఎలా ఉండాలి అనేది నా వీడియోస్. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ మిగతాది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకోండి. Thank you, thank you, thank you so much. Thank you universe.